అంగన్వాడీ వ్యవస్థలో భారీగా ఉద్యోగాలు భర్తీ చేయబోతున్నట్టు మంత్రి సీతక్క ప్రకటించారు. అంగన్వాడీ కేంద్రాల్లో పనిచేసే నియామకాలకు సంబంధించిన ఫీల్డ్ పరిశీలన పూర్తయిందని మంత్రి సీతక్క తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీల్లో పద్నాలుగు వేల పోస్టులు ఖాళీగా ఉన్నట్లు సమాచారం. ఈ పోస్టుల భర్తీకి తక్షణమే నోటిఫికేషన్ విడుదల చేయమని మంత్రి వెల్లడించారు. అదేవిధంగా అంగన్వాడీ సెంటర్లో చిన్నపిల్లలకు రోజు హండ్రెడ్ ఎంఎల్ పాల పంపిణీ చేసే కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చామని తెలిపారు. ఇది చిన్నారుల ఆరోగ్య భద్రత కోసం తీసుకున్న ముఖ్యమైన నిర్ణయమని చెప్పారు. అలాగే అంగన్వాడీ కార్యకర్తల సమస్యలను కూడా పరిష్కరించేందుకు ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. రాబోయే రోజుల్లో కొత్త బెనిఫిట్స్ కూడా అమల్లోకి వస్తాయని మంత్రి పేర్కొన్నారు. మొత్తం మీద అంగన్వాడీ శాఖల్లో పద్నాలుగు వేల ఉద్యోగాల భర్తీ త్వరలోనే జరగనుండడంతో నిరుద్యోగులకు ఇది పెద్ద అవకాశం కానుంది. ఇలాంటి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ ఉద్యోగ అప్డేట్స్ కోసం Udyoga Nestham ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ను ఆన్ చేసి తాజా నోటిఫికేషన్లు పొందండి.